Potluri వంటలకు స్వాగతం అండి. కరకరలాడుతూ ఎంత క్రిస్పీ అయినటువంటి, ఎంత తిన్నా తినాలనిపించేటువంటి ఉల్లిపాయ చెక్క పకోడీ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పిండి కలుపుకునేటప్పుడు ఒక 3 స్పూన్లు వెన్న వేసి కలుపుకోవాలి. అది కొట్టిన పిండిని, తడి పిండినే వాడాలి.
పిండితోనే చేయాలి వీటిని. పాలతో కొలుసుకోవాలి పిండిని. అర కేజీ అనమాట. 3 సార్లకి కొంచెం తక్కువగా ఉంది పిండి. శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు అంటారు కదా, ఈ శనగపప్పు నేను కప్పున్నర వేసాను. ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టిన శనగపప్పుని ఇలా మనము కుక్కర్లో పోసేసి 3-4 విజిల్స్ రానివ్వాలి. కొంచెం వాటర్ బాగానే పోసుకోవాలన్నమాట. మనకు పిండిలో కూడా ఇంక వాటర్ పోయి ఈ వాటరే సరిపోతుంది. ఈ వాటర్తోనే మనం పిండి కలుపుతాము. కప్పున్నర పప్పు కాను వాటర్ అండి మునిగేటట్టు పోసుకోవాలి. ఒక గ్లాసున్నర దాకా పోసాను. మెత్తగా ఉడకనివ్వాలి. 3 సార్లు పిండికి కానండి ఈ 32 పచ్చిమిరపకాయలు, అదే 4 సార్లు అయితే ఒక 100 గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకోవాలన్నమాట. ఇవి మనం కడిగేసుకుని మిక్సీ వేసుకుందాము. ఇంకా వేరే కారం ఏమేమండి, పచ్చిమిరపకాయలు వేస్తాము. కొంచెం మధ్యలోకి ఇలా తుంచేసుకుని వేసుకుందాము. ఉప్పు వేయాలి కాబట్టి ఇక్కడే ఉప్పు వేసేసుకోవచ్చు, దీంట్లోనే వేసుకుని మిక్సీ వేసేసుకోవచ్చు. ఇది దాంట్లో కలిపేసుకోవచ్చు. కొంచెం చాలకపోతే అప్పుడు కలుపుకుందాము. బాగా మెత్తగా రావాలి. కొంచెం వాటర్ పోస్తున్నాను. ఎంత స్మూత్గా ఉండాలి, పలుకు మాత్రం ఉండకూడదు. 4 సార్లు అయితే ఇలాంటివి ఒక 4 పడతాయి. 3 సార్లు కాబట్టి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ఇంగ్రీడియంట్ కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయ చెక్క పకోడీ అనుకున్నాం కదా. ఉల్లిపాయ కూడా మిక్సీ వేసుకోవాలి. వేసుకుని మిక్సీ వేసేసుకుందాము. వీలైతే దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకుని వేసుకోవచ్చు అనమాట. ఇంత ఇలాగా వేసుకోవాలన్నమాట. మొత్తం ఆరిపోయిందండి. చూడండి చక్కగా ఎంత మెత్తగా ఉడికిపోయిందండి. విడిగా ఉంచేసి ఈ నీళ్లు ఆరబెట్టుకోవాలి, పప్పు కూడా ఆరబెట్టుకోవాలన్నమాట. కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు, మిక్సీ వేయటానికి మనకు వాటర్ కావాలి కదా. ఫ్యాన్ కింద పెట్టుకుని బాగా ఆరనిచ్చి మిక్సీ వేసుకుందాం. వాటర్ కూడా, వాటర్ మనం పిండిలో పోసి కలుపుకోవటానికి. ఇలాగే ఇది మిక్సీ వేసేటప్పుడు చాలపోతే కొంచెం ఈ వాటర్ పోసుకుని మనం మిక్సీ వేసుకోవాలి. ఆ జార్లో నుంచి ఉల్లిపాయ పేస్ట్ తీసేసుకుని ఇది వేసేసుకోవటమే. మరీ ఎక్కువ వాటర్ పోస్తే చిందిపోతుంది. కొంచెం తక్కువ పోసుకుని వేసుకుంటూ పోసుకుంటూ ఉండాలన్నమాట. గట్టిగా ఉంటే కొంచెం పోసుకుంటూ ఈ పప్పులో వాటరే పోసుకోవాలి, విడిగా వాటర్ పోయకూడదు. బాగా మెత్తగా వేసుకోవాలి. పప్పు చూడండి ఎంత పేస్ట్ లాగా వచ్చిందో, మెత్తగా వచ్చింది చూసారా. ఎంత ఎంత స్మూత్గా వేసుకోవాలి పేస్ట్. చూసారు కదండి ఇందాక ఉల్లిపాయ పేస్ట్ ఇది, ఇదేం పచ్చిమిర్చి పచ్చగా ఉన్నది. మొత్తం ఇది కలిపేసుకుందాము. మనం ఈ వాటర్ ఉంచుకున్నాం కదా, ఒకవేళ మనకి కన్సిస్టెన్సీ చాలిపోతే ఈ వాటర్ పోసుకోవటమే. ఈ పప్పు వాటర్ అట్టు పెట్టాం కదా, తడిపిండి కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు కూడా. చక్కగా కలిపేసుకుని ఉప్పు చూసుకోవాలి.
అందరూ కూడా ఇష్టంగా తింటారు ఈ వెరైటీ. కన్సిస్టెన్సీ ఉండాలండి. ఈ జారు లేకపోతే మీకు ఆ చెక్క పకోడీ చెక్క మీద జారదనమాట. నూనెలోకి బాగా గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి పూర్తిగా. ఈ మిగిలిన పప్పు వాటర్ మీరు పప్పు చారు కానీ అలా ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. స్టేజ్లో ఉప్పు చూద్దాము. ఉప్పు సరిపోలేదు. ఉప్పు మళ్ళీ ఎక్కువ వేస్తే తీయలేమండి, తక్కువ వేస్తే మనం మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. హాఫ్ స్పూన్ వేస్తున్నాను, కొంచెం కూడా. మంట మాత్రం ఎక్కువ ఉండాలండి ఈ వంటకి. బాండి కదలకుండా వేసుకోవాలి జాగ్రత్తగా. చూడండి, ఇట్లా ఇట్లా రుద్దాలన్నమాట పిండిని. అడుగు నుంచి సెగ్గొడుతుందండి, జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూడండి, కొంచెం మంట హైలోనే ఉండాలండి ఇవి వేసినంతసేపు. చూడండి, ఇలా ఇలా పడతాయి అన్నమాట. ఇలా వస్తాయి చెక్క పకోడీ అంటే. చెక్క మీద వేయటం ఈజీయే, చాలా చాలా ఈజీ అనమాట. కాకపోతే అడుగు నుంచి సెగ వస్తూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వేగిపోయినాయి, ఈ కలర్ వస్తే చాలు, ఎందుకంటే ఉల్లిపాయ కదా వేసింది, మరీ ఎక్కువ మాడిపోతే బాగోవు. వేగిపోయాయండి. ఇలా శుద్ధలా పడినా కూడా మళ్ళీ అన్నీ విడిపోతాయి మనం ఇలా అన్నప్పుడు. ఇలా కిందకి పైకి కూడా ఈవెన్గా వేయించుకోవాలి. కొంచెం ఎన్న కూడా వేద్దామండి, కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది. ఇంకా కొంచెం చాలు, కొంచెం స్మూత్నెస్ వస్తుంది, గట్టిగా లేకుండా. అయిపోయేదాకా మనము ఇలా వేసుకుందాము. ఇటు అటు రుద్దాలండి ఇట్లా, మధ్యలోనే ఒక పక్కనే కాకుండా కొంచెం ఈ చివరి నుంచి ఈ చివరి నుంచి మధ్యలో నుంచి అలా ఒకే చోట వేసామనుకోండి శుద్ధలాగా పడిపోతుంది. కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి ఇవి. మీరు తిన్నారంటే అసలు ఒకసారి చేసి తిన్నారంటే వదిలిపెట్టరు అనమాట, అంత టేస్ట్గా ఉంటాయి. ఇలా వేసుకోవటమేనండి. చూడండి, ఇలా పిండి పుచ్చుకుని ఇలా పిండి పట్టుకుని ఇలా చూడండి, ఇలా పిండి తీసుకుని చక్కగా ఇలా వేసుకుని చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా అదిరిపోతుందండి. కూడా ఉంటుందండి. ఇది మొత్తం కూడా తీసేసి మళ్ళీ పైనుంచి కొంచెం ఇలా అంటే పడిపోద్ది.
రుచికరమైనటువంటి కరకరలాడే క్రిస్పీ అయినటువంటి ఉల్లిపాయ చెక్క పకోడీ రెడీ అండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీ అందరూ కూడా తయారు చేసుకుని కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. చూడండి ఎంత బాగున్నాయోనండి, గలగల మోగుతున్నాయి చూడండి. చూసారు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. రుచి కూడా అంతే రుచిగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. టేస్ట్ అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు తయారు చేసుకుని తినండి అందరూ. Thank you అండి.